Welcome to Star nine News.
మంథని ప్రాంత అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని శాసనసభ్యులు అలాగే మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు కోరారు. శనివారం మంథని పట్టణంలో రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్షతో కలిసి విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన పూజ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ మంథని ప్రాంతంలో మౌలిక సదుపాయాలు పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని సీఎం, రోడ్లు, భవనాల శాఖ మంత్రి సహకారంతో కృషి చేస్తున్నామన్నారు. గోదావరి నదిపై మంథని నుంచి శివారం వరకు నూట ఇరవై ఐదు కోట్లతో చేపట్టిన హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులకు నూట అరవై రెండు కోట్ల రూపాయలతో మంథని పట్టణానికి తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర ఫోర్ లైన్ రింగ్ రోడ్ పనులకు ఇరవై రెండు కోట్లతో యాభై పడకల ఆసుపత్రి నిర్మాణ పనులకు భూమి పూజ చేశామన్నారు. హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం, రింగ్ రోడ్లో భూములు కోల్పోయే రైతులకు నష్టపరిహారం అందించి అందరికీ న్యాయం చేస్తామన్నారు. High level bridge, ring road వల్ల మంథని, మంచిర్యాల, చెన్నూరు, మహారాష్ట్ర రాకపోకలు పెరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ సురేష్, అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
మేము కలెక్టర్ గారు, ఎస్సీ గారు, మా మిత్రులందరూ కూడా కలుసుకొని భూమి పూజ చేయటం జరిగింది. నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఈ హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమం మొదలు పెడతాం. దీనికి సంబంధించి ఏ రైతు సోదరులైతే మరి భూమి కోల్పోతా ఉన్నారో వారికి నష్టపరిహారం ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని కూడా కలెక్టర్ గారు బేరీజ్ చేసుకొని అందరికీ న్యాయం చేసే కార్యక్రమాన్ని చేపడతాం. ఈరోజు ఈ హై లెవెల్ బ్రిడ్జ్ ద్వారా రాకపోకలకు సంబంధించి రేపు అటు శివారం అటున్న మంచిర్యాల జిల్లా ప్రాంతవాసులకి, అదేవిధంగా అటు ప్రక్కన ఉన్న మహారాష్ట్ర నుంచి వచ్చే మరి అనేక మంది ప్రయాణికులకి చెన్నూరు నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా, అటు ప్రక్కన ఉన్న మహారాష్ట్ర, మహారాష్ట్ర పైన ఉన్న ఛత్తీస్గఢ్ సంబంధించి రాకపోకలకు సంబంధించి సౌకర్యాన్ని కల్పించాలి. మరి అదేవిధంగా ప్రధానమైన ఉద్దేశం మంథని టౌన్కు సంబంధించి మరి చాలా ప్రాచీన గల ప్రాంతం ఇది. చిన్న రహదారులు ఆ మా గ్రామంలో ఉన్న తరుణంలో కొత్త టౌన్ను అభివృద్ధి చేయాలనే కాంక్షతో ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేస్తే కొత్తగా అన్ని హంగులాలతో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అండర్గ్రౌండ్ ఎలక్ట్రిసిటీతో కానీ కొత్త టౌన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి వచ్చి మంతెనలో చాలామంది స్థిరపడతా ఉన్నారు. అలాంటి సందర్భంలో మరి వారికి రవాణా సౌకర్యం, కమ్యూటింగ్ ఫెసిలిటీ, వ్యాపారాలకు సంబంధించి ఆ మిత్రులు కూడా మమ్మల్ని కోరటం జరిగింది బ్రిడ్జి కావాలని. ఆనాడు వారికి అనుగుణంగాను కూడా వ్యాపారాలు వేరే తర్వాత భూపాలపల్లి, భూపాలపల్లి, మంథని మంథని అయిపోయి పెద్దపల్లికి కూడా పోయి వ్యాపారాలకు సంబంధించి కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు మా వ్యాపారవేత్తలు ఇక్కడ చిన్న వ్యాపారవేత్తలు ఇబ్బంది పడిన తరుణంలో ఇదైతే బాగుంటుందని వారు కోరటం జరిగింది, మా ప్రజలందరూ కోరటం జరిగింది. ఈరోజు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో మరి ప్రారంభం కాబోయే బ్రిడ్జికి సంబంధించి ప్రజలందరి సహకారాన్ని కోరుతా ఉన్నాం. అభివృద్ధికి దోహదపడే విషయంలో అందరు కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. ఇంకో పక్షాన కూడా ప్రభుత్వానికి సంబంధించిన రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ పరంగానే అందరికీ న్యాయం చేయాలని కోర తీసుకుపోతాం. దానికి అందరు సహకరిస్తారని ఆశిస్తూ ఉన్నాం. సహకరించకుంటే వాళ్ళ పని, ప్రభుత్వం వారి పని వారు చేసుకుంటూ పోతుంది. రెండవది, హాస్పిటల్ నిర్మాణంతో పాటు అంతకంటే పూర్వకం దానికి బ్రిడ్జ్కు అనుసంధానం చేయాలని మరి నాలుగు లేన్ల రోడ్డు నూట అరవై రెండు కోట్ల రూపాయలతో కూడా ఇప్పుడే ఇక్కడి నుంచి శ్రీరామ్ నగర్ నుంచి మొదలు పెట్టుకొని ఫోర్ లేన్ రోడ్డును కూడా ఆ బ్రిడ్జ్కు అనుసంధానం చేస్తూ దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఒక పక్షాన నూట ఇరవై, ఇది నూట అరవై, రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు వరకు ఈ రోడ్డు బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్న తరుణంలో మా మంథని ప్రజలందరికీ కూడా మీరందరూ నన్ను ఆశీర్వాదం ఇచ్చి శాసనసభ్యునిగా చేసిన తర్వాత ప్రధానమైన కార్యక్రమాలు చేపట్టాలని తలంపుతో మొదటి సంవత్సరంలో ఈ ప్రయత్నానికి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా వెంకన్న గారు, మంత్రి గారు సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీనికి తోడు ఇప్పుడు మరొక మరి ప్రధానమైన కార్యక్రమం హాస్పిటల్ నిర్మాణ కార్యక్రమంలో మరి ముప్పై కోట్ల రూపాయలతో ఈరోజు హాస్పిటల్ నిర్మాణం కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అనేక సంవత్సరాలుగా మరి పెద్ద ఎత్తున హాస్పిటల్ అన్ని హంగులాలతో ఉండాలని మా మంథని ప్రాంత వాసులు నియోజకవర్గ కేంద్రం, రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ప్రధానమైన ఆసుపత్రి ఉండాలని వారు కోరిన వెంటనే మరి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజ నరసింహ గారు శాంక్షన్ ఇచ్చి ఈరోజు మన ప్రాంతానికి వైద్య సదుపాయాలు మెరుగైన రీతిలో.